మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. మాచవరం నుండి గుడ్లూరు వెళ్ళే దారిలో రోడ్డు మీద అయితే ఒక మతిస్థిమితం లేని లేడీ అయితే ఇక్కడ ఉన్నారు. అసలు తను ఇక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది, ఇక్కడ ఎందుకు ఉన్నారు? తనని ఊరు అడిగితే కందుకూరు చెప్తుంది. అంటే మనం ఏ ఊరైతే చెప్తున్నామో ఆ ఊరే చెప్తుంది. ఇప్పుడు నేను కందుకూరు నుంచి ఉలాపాడు అన్నాను, ఉలాపాడు చెప్తుంది, కందుకూరు అంటుంది, గుడ్లూరు అంటుంది. అంటే మనం ఏ ఊరైతే చెప్తున్నామో అదే అంటుంది. తనకంటూ ప్రాపర్గా ఎక్కడ ఉంటున్నామో కూడా తెలియదు. కానీ గత కొన్ని రోజుల నుంచి ఇలా రోడ్డు మీద అయితే ఉంటుందని మాకు తెలిసింది. సో మేము వెంబటే రెస్పాండ్ అయ్యాము. ఒకసారి తను మాట్లాడి తెలుసుకుందాం, తను ఎలా మాట్లాడతారు.
అన్నం పెట్టారు తిన్నారు.
మీ పేరేంటమ్మా? మీ పేరేంటి?
రమణ
అవునా? ఎక్కడ ఉంటారు మీరు?
అక్కడ ఉంటా కందుకూరులో.
ఎక్కడ? కందుకూరు. కందుకూరు ఎక్కడ?
అక్కడ సాయమ్మ ఇట్లా అమ్మాయి అక్కడ ఉంటా.
అంటే దీనికి కందుకూరు ఎక్కడ ఉంటుందో తెలియట్లేదు, గుడ్లూరు కూడా ఎక్కడ ఉంటుందో కూడా తెలియడం లేదు. ఇక్కడ ఎందుకున్నారు?
అటు వెళ్తానా,
ఇక్కడ ఎందుకున్నారు?
అటు వెళ్ళానా?
అటు వెళ్తారా? వెళ్ళేమని కాదు, రోడ్డు రోజు ఇక్కడే ఉంటున్నావంట చాలా మంది చెప్తున్నారు.
అక్కడ కందుకూరులో
ఎందుకు అక్కడ ఇక్కడ ఎందుకు ఉంటున్నారమ్మా? ఎందుకు ఉంటున్నారు?
కందుకూరులో ఉంటా.
కందుకూరులో
సరే ఇప్పుడు పోతా. అన్నం పెట్టారంటే పెట్టిండ్రు.
అన్నం పెడతారా? అంటే ఎవరైనా వాళ్ళకి అంటే వెళ్తునే వాళ్ళు అన్నం పెడతారంట. కానీ తనకి కందుకూరు ఎక్కడ ఉంటది, గుడ్లూరు ఎక్కడ ఉంటుందో కూడా తెలియడం లేదు. కందుకూరు వెళ్తున్నా కందుకూరు వెళ్తున్నా అంటుంది, కానీ అక్కడక్కడికి వెళ్ళేసి కూర్చుంటున్నారు. ఈ సిచ్యువేషన్ కి ఎందుకు వచ్చారో కూడా చెప్పడానికి కూడా రావడం లేదు. తను చెప్పడానికి కూడా ఆ, మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే మతిస్థిమితం లేకుండా ఉన్నారంట చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. తన డ్రెస్సింగ్ కూడా ప్రాపర్ గా లేదు. నిజమండి, మనము భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ ఫౌండేషన్ వాళ్ళకి కాల్ చేసాము. కాల్ చేసిన ఫైవ్ మినిట్స్కే మాకు రెస్పాండ్ అయ్యారండి. ఇలా ఒక అమ్మగారు ఇక్కడ ఉన్నారు రోడ్డు మీద, సార్ ఇలా వచ్చి తీసుకువెళ్ళండి సార్, తన ఆశ్రమంకి వస్తానంటున్నారంటే ఆ ఓకేనమ్మా అన్నారు. కానీ సార్ వాళ్ళు మనకి అవైలబుల్గా లేరు. సార్ వాళ్ళు ఉంటే వచ్చేసేవాళ్ళు. సార్ వాళ్ళు నెల్లూరులో ఉన్నారు. కానీ సార్ వాళ్ళు లేకపోయినా గుడ్లూరులో అంటే దగ్గరలో ఉన్న గుడ్లూరులో ఒక ఆటో మాట్లాడుకొని సార్ వాళ్ళని అయితే పిలిపించడం జరిగింది. సో ఫైనల్ గా ఒకళ్ళనైతే మాట్లాడారు, సార్ వాళ్ళు కూడా వచ్చారు. మన సుమన్ టీవీ తరపున మనం వెళ్ళి ఆ అమ్మని అక్కడ వదిలిపెట్టేసి వద్దాం. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఆ సార్కి మేము కాల్ చేయగానే రెస్పాండ్ అయ్యారు. మేము అవైలబుల్ గా లేకపోయినా సారు మేము ఉన్నాము, ఏం పర్వాలేదు, ఎవరొకరి ద్వారా మేము ఆమెని కాపాడుతామని చెప్పారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. నమస్తే సార్, మీ పేరేంటి?
చెప్పండి. ప్రదీప్.
సార్, ఆ అమ్మగారు ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా ఉన్నారు?
టూ త్రీ ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నారు రోడ్డు మీద.
ఈ గుడ్లూరులోనే ఉంటారా?
ఆ గుడ్లూరు ఈ రూట్లో తిరుగుతూనే ఉంటారు.
అక్కడక్కడ ఇలాగే స్టే చేస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది.
ఆమెకి ఎలాంటి ఇబ్బంది లేదు కదా?
మామూలు విడిగా ఇంకే ఇబ్బంది, కొద్దిగా మైండే మైండ్ సెట్టే కరెక్ట్గా ఉండదు.
ఓకే.
ఉమ్.
గత రెండు మూడు సంవత్సరాల నుంచి తను ఇలానే ఉన్నారని చెప్పి ఇక్కడ ఉన్న సార్ వాళ్ళు అయితే చెప్తున్నారు. సార్ వాళ్ళు మనకి అవైలబుల్ గా లేకపోయినా ఆటో పంపించారు. మనమైతే మన సుమన్ టీవీ తరపున ఈ అమ్మని ఆశ్రమంలో వదిలిపెట్టేద్దాం రండి. ఇప్పుడైతే మనం రవణమ్మని ఫౌండేషన్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చేసాం. సో సార్ అయితే లేరు, సార్ వాళ్ళ సన్ అయితే ఉన్నారు. సార్ ఆ సార్ వాళ్ళతో మాట్లాడదాం. Sir thank you sir. Sir లేకపోయినా మీరు వచ్చి మాకు స్పందించి జస్ట్ మేము కాల్ చేసిన ఫైవ్ మినిట్స్కి మాకు రెస్పాండ్ అయ్యారు. Thank you sir.
Madam అసలు నిజం చెప్పాలంటే మీకు ముందుగా thanks చెప్పాలి. ఈ రోజులో మీలాంటి ఎవరైనా సరే వర్కర్స్ ఏంటంటే మా జాబ్ మేము చూసుకున్నాము అన్నట్లుంటారు. కానీ గత వారం రోజుల నుంచి చూస్తా ఉన్నాను, ఇట్లాంటి రోడ్ మీద కానీ స్ట్రీట్ బెగ్గర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని మన అనుకొని మీరు వీళ్ళని ఎక్కడో ఒక దగ్గర వీళ్ళకి ఏదో ఒకటి సహాయం చేయాలి అని చెప్పేసి మీరు చూస్తున్న ఇదైతే నేను చాలా నిజంగా మీ సుమన్ టీవీ యాజమాన్యానికి అలాగే మీకు అసలు నిజంగా ముందు మేము ధన్యవాదాలు తెలియజేయాలి చెప్పాలంటే అసలు. ఎందుకంటే నిన్న చూశాను, మొన్న నా ఆ ముఖామని తీసుకొచ్చారు. అలాగే ఈ రోజు మీరు వెళ్తూ ఉన్నారు, రోడ్లో మీకు కనిపించింది అని చెప్పేసి మీ పాటికి మీరు వెళ్ళకుండా అప్పటికప్పుడు మాకు కాల్ చేసి, సరే మేము దూరంలో ఉన్నాం, మా ఫాదర్ దూరంలో ఉన్నారు, మేము రాలేమని చెప్పినా కానీ ఎలాగలా వెహికల్లో మీరే ఆమెకి చూస్తున్నాం. ఇప్పుడు చాలా అంటే దయనీయమైన స్థితిలో ఉంది ఆమె. అది కూడా మీరు కేర్ చేయకుండా తీసుకొచ్చి ఇంత దూరం ఒక సెవెంటీ కిలోమీటర్స్ ఆమెతో కలిసి ట్రావెల్ చేసి మీరు తీసుకురావడం అంటే అసలు నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ చేసి చెప్తున్నాను. ముందు మీ Suman టీవీకి మీకు హ్యాట్స్ ఆఫ్ అసలు చెప్పాలంటే.
Sir యాక్చువల్లీ మాది దాంట్లో వన్ పర్సెంట్ సార్, మీది వచ్చేసి నైంటీ నైన్ పర్సెంట్ ఉంది సార్.
మేడం
మేము జస్ట్ వాళ్ళని వదిలిపెట్టాం, తర్వాత చూసుకున్నది మీరు సార్. మేము మీకు ధన్యవాదాలు చెప్పాలి సార్.
లేదు మేడం, అంటే చూసుకుంటాము, ఏమే కాదు. ఇంకా మీరు ఇలాగే ఎక్కడన్నా ఏదన్నా ఉన్నా కానీ మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. సో ఎప్పుడైనా మీరు ఇంటిమేషన్ ఇస్తే మేము ఒకవేళ అవైలబిలిటీ లేకపోయినా మా స్టాఫ్ని ఎవరినైనా పంపించైనా సరే ఇంకా నుంచి తీసుకురావడం అనేది జరుగుతుంది. సో మీ ద్వారా అట్లాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుంది సమాజంలో. ఇట్లా ఇంకా ఇలాంటి వారు ఇంకా ముందుకు వస్తే రోజు మనం వెళ్ళే దారిలోనే ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని మనం చూస్తూ ఉంటాము. మేడం లాగానే అదే స్ఫూర్తితో ఇంకొంచెం మంది అలానే ముందుకు వస్తే ఇలాంటి వారికి చాలా మందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళంతో. Thank you madam, thank you so much.
So మా సుమన్ టీవీ తరపున మమ్మల్ని మేము చెప్పగానే రెస్పాండ్ అయినందుకు thank you sir.
Suman T V యాజమాన్యానికి యాంకర్ శివకుమారి గారికి, అలాగే కెమెరామ్యాన్ రాజు గారికి మీకైతే ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఈ వారం రోజుల నుంచి పెట్టు పెడుతున్న ఎఫర్ట్ నేను కళ్ళారా చూశాను, నిన్న చూశాను, మొన్న చూశాను. సో ఇట్లా ఒక ఫౌండేషన్ ఉంది అని చెప్పేసి వదిలేయరు కదా ఎవరైనా రోడ్ మీద కనిపిస్తూ ఉంటే, వాళ్ళని పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏంది అని చెప్పి వాళ్ళని తెలుసుకొని మళ్ళీ వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి మీరు అంత దూరం నుంచి తీసుకొచ్చి ట్రావెల్ చేసి ఇక్కడ వదిలిపెట్టమంటే నిజంగా చాలా గర్వకారణం అసలు చెప్పాలంటే. చాలా thank you madam, thank you.
So మన సింహాద్రి సార్కి కాల్ చేయగానే రెస్పాండ్ అవ్వడం, సార్ అవైలబుల్గా లేకపోయినా సార్ వాళ్ళ సన్తో మనకి చెప్పియడం చాలా బాగుంది. అదేవిధంగా మేము చెప్పగానే మా సుమన్ టీవీ ఎండి సార్ ఏం కాదు వెళ్ళండి, ఫస్ట్ ముందు అక్కడికి వెళ్ళండి, తనని తీసుకొని వెళ్ళండి అని చెప్పి మాకు సపోర్ట్ చేశారు. Thank you sir, మీకు కూడా. మేమేదో ఒక చిన్న మెట్టు ముందుకు వెళ్దాం అనుకుంటుంటే మా సార్ మా బ్యాక్ బోన్ లాగా ఉండి మమ్మల్ని సపోర్ట్ చేశారు. Thank you sir. మన ముందైతే రవణమ్మ ఉంది. మీరు బిఫోర్ ఎలా ఉందో చూసారు, ఆఫ్టర్ ఎలా ఉందో చూడండి. రమణమ్మ హ్యాపీ అయినా మీకు? హ్యాపీ అయినా ఇక్కడికి రావడం? బాగుందా ఇక్కడ? సంతోషంగా ఉందా? బాగున్నారు ఇక్కడ అందరూ? ఉంటావుగా? చూసారు కదండి, ఎవరైనా మతిస్థిమితం లేకుండా బయట కానీ మీకు కనిపిస్తే భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. సారు వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. సో ఆ నెంబర్కి కాల్ చేయండి, రెండు నెంబర్లకి కాల్ చేయండి. సార్ వాళ్ళు మీకు రెస్పాండ్ అయ్యి వాళ్ళని ఈ ఈ కేంద్రానికి తీసుకొచ్చి, ఆదరణ కేంద్రానికి తీసుకొచ్చి వాళ్ళకు ఒక లైఫ్ ఇస్తారు. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రాజా, నేను మీ శివకుమారి.